అంజనాపురం తల్లాడ దగ్గర.
తల్లాడ దగ్గర.
ఏం పేరు నీ పేరు?
తల్లాడ. నా పేరు వీర్రాజు.
ఇంటి పేరు?
అది
ఆదూరు జయరాజా. కొడుకులు ఉన్నారా?
ఇద్దరు.
ఎంతమంది?
ఇద్దరు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, అందరూ పెళ్ళిళ్ళు అయింది.
అందరి పెళ్ళిళ్ళైనా? మీ కొడుకులు ఏం చేస్తారు?
చిన్నోడు వ్యవసాయం చేసుకుంటాడు, పెద్దోడు మూడు చక్రాల బండి.
మూడు చక్రాల బండా. ఏం పేరు మీ కొడుకుల పేరు?
పెద్ద పెద్దోడి పేరు నాగేష్, చిన్నోడి పేరు గుర్తులేదు.
మరి ఇటు ఎందుకు వచ్చినావు?
నేనా
కొడుకులు చూడట్లేదా?
చూడకపోతేనే వచ్చింది.
చూడట్లేదని వచ్చినావు.
అంతే.
మరి నీ కూతుర్లు ఏ ఊరు ఇచ్చినావు నీ కూతుర్ని?
ఒక ఆమెను తొమ్మిది పెళ్ళి ఇచ్చిన, ఒక పెద్ద ఆమెను ఊరు ఇచ్చిన.
మరి నువ్వు ఇటు వచ్చిన సంగతి నీకు నీకు నీ కుమార్తెలకు తెలుసా?
తెలీదు.
తెలవదా?
తెలియదు.
నీ కొడుకులు తెలుసా? వాళ్ళు భోజనం పెట్టట్లేదని చూడట్లేదని
అంతే.
ఎటన్నా పోదామని వచ్చినవా?
అంతే.
మరి ఇప్పుడు నీకేం కావాలి?
ఏం కావాలి? ముద్దన్నం, ఈ దారిని పోతాం, అడక తింటుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కొడుకులు కన్నందుకు ఇలాంటి తల్లిదండ్రులు వీధిన పడుతున్నారు, రోడ్డు పాలవుతున్నారు. దూరాల్లోకి వెళ్తే తల్లాడ మండలం అన్నారు తల్లాడ మండలం అంజనాపురం అనే గ్రామం నుంచి ఆదూరు జయరాజు అని తెలియపరుస్తూ ఉన్నాడు ఈ బాధితుడు. ఎందుకు ఇలా వచ్చావు అని అతన్ని అడగగా ఆయన గారు, నేను నాకు ఇద్దరు కొడుకులు కుమార్తెలు ఉన్నారు, వాళ్ళు నన్ను బాగోగులు చూసుకోవట్లేదు, నాకు కావాల్సింది అయ్యా బుక్కెడు అన్నం కదా, ఆ బుక్కెడు అన్నం కూడా పెట్టలేని పరిస్థితుల్లో నా కొడుకులు ఉన్నాయి, నన్ను ఇబ్బంది పాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం మీరికి ఎన్జిఓ శ్రీనివాస్ గారికి తెలియపరచగా వారి సూచనల మేరకు ఈరోజు అక్క అక్కడ ఉన్నటువంటి ఆ బాధితుని ఫోన్ ద్వారా పరామర్శించి వారి తక్షణమే మా ఊరి ఏరియా, మా తల్లాడ మండలం ఏరియాని స్పందించి సదరు పోలీస్ స్టేషన్లోని అప్పగించినట్లయితే వారికి సరైన న్యాయం జరిగిద్దని తెలియపరుస్తున్నారు. అదే కాకుండా ఇక్కడున్న ఈరోజు ఎన్నో రోజుల నుంచి అతను నడక ప్రయాణంతో కొన్ని కొన్ని గ్రామాలకి తిరుగుతూ ఉండి ఆయన కొన్ని ఇబ్బందులుగా గురవుతున్నారు. కనీసం తిండి కూడా లేక, చూశారు కదా, తిండి కూడా లేక భోజనం లేక కూడా ఎంతో అల్లాడిపోతూ ఉన్నాడు పెద్ద ఆయన. ఇటువంటి కొడుకుల్ని కన్నందుకు ఆయన ఎంతో దుఃఖపడుతూ ఉన్నాడు. అటువంటి తరుణంలోని కొడుకులను కూడా ఆదరించి భోజనం పెట్టాలి, కాబట్టి అతను మంచి బాగోగులు చూసుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయ్యా, నవమాసాలు కనిపించినటువంటి నాకు ఇటువంటి ఇటువంటి తరుణంలో నాకు ఈ దుస్థితి రావటం ఏంటయ్యా, నా కొడుకులు కుమార్తెలు ఉన్నారు, అయినా కానీ నన్ను చూసుకోవడానికి ఎవరు ముందుకు రాలేకపోతున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు వైరా నుంచి ఈ ప్లేస్ ఎక్కడంటే వైరా మండలం వైరా రిజర్వాయర్ అంటే చెరువు దగ్గరికి చనిపోదామనో లేకపోతే బతుకు తీరాన్ని నాకు సాగిపో సాగిపోదామని తీసుకునే తరుణంలో వచ్చినటువంటి కార్యక్రమంలో ఈయన గారిని, ఈ పెద్ద ఆయన్ని మేము ఆదరించి ఇక్కడ ఆదరించి ఉంచాము. ఈ ఆ- ఆదరించిన వ్యక్తిని ఇతని పోలీస్ స్టేషన్లోని ఒప్పచెప్తే వారి కుమారులు కానీ కుమార్తెలు కానీ వాళ్ళందరూ వచ్చి కూడా ఈ పెద్ద ఆయన తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చూడండి, చూస్తూనే ఉండండి. ఇలాంటి కొడుకుల్ని కన్నందుకు ఇటువంటి వృద్ధులు ఎంతో ఆవేదన పడుతున్నారు. వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని మంచి చర్యలు చూసుకోవాల్సిందిగా మీ ఎస్వి శ్రీనివాస్ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం.